చిన్న చిన్న మొక్కలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది చూడండి, ఒకే దానిలో ఇది వైట్ ఫ్లవర్, ఇది పింక్, ఇది కూడా చిన్నగా పింక్ లాగానే అనిపిస్తుంది, పింకే. ఎంత బాగున్నాయో, ఎన్ని వెరైటీస్ వచ్చినాయో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది. సైడ్కి ఎంత పెద్దగా, చిన్న చిన్నవి ఎంత అందంగా అనిపిస్తున్నాయో. ఇవి పెట్టడానికే భయం వేస్తుంది, ఎక్కడ విరిగిపోతుందేమో అనేసి. ఇందులో చూడండి, ఇది ఎల్లో కలర్, ఇది సేమ్ ఇందులోనే రెడ్ కలర్, పింక్ లాగా కనిపిస్తుంది కానీ ఇది thick red colour, yellow and red. ఇందులో మాత్రం చూడండి, రెడ్కి ఎల్లో ఫ్లవర్ వచ్చింది చిన్నగా. మళ్ళీ ఇవి ఎన్ని వచ్చినాయి చూడు, ఇది ఒక పెద్ద వృక్షంకి వచ్చినట్టుగా ఉన్నది చూడండి, చిన్నపాటి పెద్ద వృక్షమే. ఇది ఒక వెరైటీ. ఇది ఫ్లవర్. ఓ ఇది ఎంత బాగుందో చూడు, అమ్మో భయం వేస్తుంది. ఇంకా చూడు ఎంత బాగున్నాయి గులాబీ పువ్వులు, గుత్తులు గుత్తులుగా గ్రీన్ గులాబీలు ఉన్నట్టున్నాయి. ఇదొక్క వెరైటీ చూడు, ఇందులో ఇంకా డిఫరెంట్గా ఉంది. ఎంత క్యూట్గా ఉందో చూడ్డానికి మాత్రం. ఇంకొకటి చూపిస్తా, ఇది కూడా గులాబీ పువ్వు లాగానే ఉంది. ఎలా ఉంది కలర్, మధ్యలో పింక్, లైట్ పింక్. ఇదొక ఇదొక వెరైటీ. నాలాగా చిన్న మొక్కలు ఇష్టపడే వాళ్ళకైతే ఫుల్ వెరైటీస్. ఇక్కడ చూడండి, పింక్ ఫ్లవర్ వచ్చేసింది ఆల్రెడీ. ఇదొకటి వెరైటీ, ఇదొక వెరైటీస్. అక్కడ చూపిస్తాను, అక్కడ ఎంత బాగున్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి. ఇగో బామినో గ్లాసులలో పెట్టుకోవడానికి ఈరోజే లోడు దిగింది. ఇవన్నీ గుత్తులు గుత్తులుగా కాసిన బత్తాయ, బత్తాయి పీస్ లిల్లీస్. ఆకు చూడు ఎలా వెరైటీగా ఉందో, పర్పుల్ కలరు, క్రీమ్ కలరు, ఇవన్నీ షో పర్పసే. ఇక్కడ చూడు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చాలా బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఇందులో కలర్స్ చాలానే ఉన్నాయి. ఎల్లో, ఎల్లో కలర్, ఇంకో కలర్, ఎన్ని కలర్స్ ఉన్నాయో ఇందులో, చాలా బాగున్నాయి. ఇది పర్పుల్.
Dark maroon colour, dark maroon ఎంత బాగుందో చూడండి. వావ్, అసలు ఇది ఎంత గట్టిగా ఉంది, ఎన్ని రోజులు ఉంటుందో ఈ ఫ్లవర్ నాకు తెలిసి. అడిగి మళ్ళీ చెప్తాను మీకైతే. చాలా రోజులు ఇట్లనే ఉండేటట్టు ఉన్నది. ఇంకా పీస్ లిల్లీయే ఒక వన్ మంత్ ఉంటుంది. ఇది దానికంటే గట్టిగా ఉంది ఫ్లవర్ అయితే, చాలా డేస్ ఉండేటట్టు ఉన్నది. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వైట్, క్రీమ్ కలర్, పర్పుల్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది చూడు ఎంత బాగున్నాయో. పర్పుల్ కలర్ షో పర్పస్ భలేగుంది. చిన్న కుండలు, స్నేక్ ప్లాంట్స్. ఇందులోనైతే నూరు వరాలల్లో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. ఈ కలర్ ఉంది, ఇది కొంచెం థిక్గా మంచిగా అనిపిస్తుంది. ఇది రెడ్ కామన్ అందరి దగ్గర ఉండేది, మా ఇంట్లో కూడా ఉంది అందుకనే అంటున్నా. వైట్, వైట్ కలర్, పింక్ కూడా ఉంది ఇందులో. చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా లైట్ పింక్, వైట్. అటు సైడ్ వెళ్దాం. ఇందులో చాలా కలర్స్ వచ్చినాయి. ఇప్పుడే లారీ లోడ్ దిగుతుంది, చూపిస్తాను అవి కూడా. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి అందులో. ఇవి కాగిత పూలు, పింక్, అదొక పింక్ కలర్, ఇదో డార్క్ పింక్, ఇది ఎల్లో. లోడ్ దిగుతుంది, లోడ్ అయితే దిగుతుంది చూడండి. అది పంచపాండవుల చెట్టు, ఇది వాయిలెట్ కలర్, ఇంకొక కలర్ కూడా ఉంది, పింక్ ఉంది ఇక్కడ. పింక్ కలర్, పింక్ కాదు డార్క్ పింక్ ఇది, మెరూన్లో. దీనికి కాయ కూడా అయ్యో చూడండి. నేనైతే ఇప్పుడే చూస్తున్నా, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వాయిలెట్ కలర్ ఫ్లవర్ ఫ్లవర్ ఉంది కానీ కాయనైతే నేను ఇప్పుడే చూస్తున్నా. మందారాలు అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని ఫ్లవర్సే పూసినవి, మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇది ఒక కలర్ ఎల్లో, మధ్యలో మాత్రం మెరూన్, డార్క్ మెరూన్ వచ్చింది. అక్కడ పింక్ ఉంది చూద్దాం. ఓ ఇంకో ఆరెంజ్లో పింక్, ఇవి భలే ఉన్నాయి కదా. పింక్ మందారం, ఇవి భలే ఉన్నాయి కదా, అన్నింటికి ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి.
వైట్ మందారం కూడా ఉంది. ఇదిగోండి వైట్ మందారం, వైట్లో రెడ్, ఇది ఎల్లో, బాగుంది. కావచ్చు. ఇవి తమలపాకు చెట్లు. వేర్లు అయితే ఎన్ని ఉన్నాయో చూడవి, వట్టిగానే వచ్చేస్తాయి. ఇవి షో పర్పస్ ఇవి, ఇవన్నీ షో పర్పస్వి. ఎంత బాగున్నాయి, చాలా రకాలు ఉన్నాయి ఇందులో. లైట్ ఎల్లో, చాలా లైట్ కలర్ ఎల్లో. ఇదొక కలర్, ఇది ముద్ద. అన్ని మొగ్గల మీద ఉన్నాయి. ఇంకా అంటే రాలే ఫ్లవరు. ఇదొక వెరైటీ ఉంది. అక్కడ చూడు, ఇదొక వెరైటీస్. ఇది బాగుంది కదా, డిఫరెంట్ కలరు. ఇవైతే నేను అసలు ఏం ఫ్లవరా అని అనుకున్నా. దీని ఫ్లవర్ అయితే ఎంత అందంగా ఉందో. ఆరెంజ్ ఫ్లవర్ ఎంత బాగుంది. ఇక్కడ పింక్, డార్క్ పింక్. ఇంకా కంప్లీట్గా పుయ్యలేదు, పూస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఇవన్నీ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయి. ఇక్కడ డార్క్ మెరూన్ చూడండి, డార్క్ మెరూన్. ఇక్కడ ఎల్లో. ఫస్ట్ చూసినా నేను, ఓ ఇంత మంచి ఫ్లవరా ఈ చెట్టు అని అనుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంట. నందివర్ధనంలో చాలా కలర్స్ మీరు ఎప్పుడైనా చూసారా? ఇక్కడ ఉండి చూడండి ఎన్ని కలర్స్. మా సైడ్ అయితే నందివర్ధనం అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఫస్ట్ అంతకుముందు వీడియోలో మాత్రము చిన్న షార్ట్లో పెట్టాను, ఈ ఆరెంజ్ ఇది పెట్టాను. నాకు ఈ మూడు కలర్సే తెలుసని వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ పెట్టారు. అప్పుడు తెలిసింది నాకు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కలర్ పేరు ఉంటుంది అనేసి. ఇన్ని కలర్స్ అయితే నేను ఇప్పుడే ఇక్కడే చూస్తున్నాను. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. డార్క్ మెరూన్ కూడా ఉంది. అవన్నీ చామంతులు, అన్నీ మొగ్గ మీదనే ఉన్నాయి. ఇంకొక ఫ్లవర్ కూడా రాలేదు. ఇంక ఇవైనా ఒక్కొక్కటి అక్కడొకటి అక్కడొకటి ఫ్లవర్ వచ్చింది. కానీ ఇవన్నీ చామంతులు. ఒక్క చెట్టుకు ఎన్ని మొగ్గలు వచ్చినాయో చూడండి. చిన్న కుండి కానీ మొగ్గలు అయితే ఎన్ని వచ్చినాయో. మళ్ళీ పెద్ద సైజే మొగ్గ వచ్చింది. కుండి మాత్రం చూడండి ఎంత చిన్నగా ఉందో. అవి అటు పీసులు వెళ్ళి అటు చూద్దాం ఒక్కసారి. స్నేక్ ప్లాంట్స్ పెద్ద మొక్కలు ఉన్నాయి, అందులో చిన్న వెరైటీ కూడా ఉంది. ఇవి షో పర్పస్వి ఈ మొక్కలన్నీ. ఇక్కడ peace lily, white peace lily.
పెద్ద మొక్కలే ఉన్నాయి. ఈ ఆకు చూడండి, డిఫరెంట్ ఆకు. ఇదొక షో పర్పస్, ఇదొక షో పర్పస్గా ఆకు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఓకే, ఇది బోన్సాయి మొక్కలు. మీరు చూసే ఉంటారు ఈ పాటికి ఎప్పుడో, కానీ చూపిస్తున్నాను ఇన్ని వెరైటీస్ ఉన్నాయని. ఇవైతే చిన్న చిన్న పిలకలాగా వస్తున్నాయి, చిన్న చిన్న, ఎంత బాగున్నాయి. ఎన్ని వెరైటీసో, చాలా వెరైటీ. ఇది ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. అమ్మో నాకు భయం వేస్తుంది ఎక్కడ విరిగిపోతాయేమో అనేసి. చూడండి ఎంత చిన్నగా ఎంత క్యూట్గా ఉందో కదా. ఇదొక వెరైటీ, ఇదో వెరైటీ, ఇక్కడ ఒకటి, ఇందులో వెరైటీ. ఇందులో చూడు ఇంకా డిఫరెంట్గా ఉందో చూడు. ఇది పెద్ద గులాబీ లాగా ఉంది కదా, ఇది ఇంకా డిఫరెంట్ ఉంది చూడు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. ఇదైతే పెద్ద అదేంటి వృక్షం లాగా ఉంది దొడ్డుగా. ఇవి ఒకటి, ఇవి కాగితం పూలు అంటారా వీటిని? కాగితం పూలు, పెప్పర్ రోజెస్. ఇందులో పింక్, ఆరెంజ్, ఎల్లో. ఈ పింక్లో గుత్తులు, ఇక్కడ ఎల్లో, పర్పుల్ కలర్, వైట్. ఇక్కడ చూద్దాం, ఇంకా ఇది ఒక డిఫరెంట్ కలర్ ఉంది. ఇది ఒక పింక్, ఇది గుత్తులదే. ఇది రెక్కలు అంటే ముద్ద కాదు. ఇది చూడండి బాగుంది కదా, ఎంత బాగుంది ఫ్లవర్. ఇది పెద్ద వృక్షం, ఇట్లా వస్తుంది. నేలలో పెడితే మాత్రం మస్తు పెద్దగా అవుతుంది. ఎంత బాగుంది చూడండి. ఒక్కొక్క దానికి ఇంకా మొక్కతోనే ఇలా ఉంటుంది. బాగుంది. చిట్టి గులాబీలు, చిన్న చిన్న గులాబీలు ఇవన్నీ. ఎన్ని కలర్స్, రెడ్, పింక్, వైట్, మళ్ళీ నార్మల్, హైబ్రిడ్, చాలా కలర్స్ ఉన్నాయి. ఈరోజే లోడ్ దిగింది కదా, కొంచెం డల్గా ఉండి ఉన్నాయి. రేపటి వరకు అయితే మళ్ళీ సెట్ అయిపోతాయి. అన్ని మొగ్గ మీదనే ఉన్నాయి ఫుల్గా. ఎండనైతే చాలా కొడుతుంది.
లెమన్ గ్రాస్ ఇది ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో, చాలా హెల్తీగా ఉన్నాయి. ఇది మన గార్డెన్లో ఉంటే దోమలు అస్సలే రావు. దీనివల్ల టీ కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. లెమన్ లెమన్ టేస్ట్ వస్తుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. మన గార్డెన్లోనైతే దోమలు అస్సలే రావు. ఇంట్లో కంపల్సరీ మన గార్డెన్లో మాత్రం ఉండాల్సిన మొక్క ఇది లెమన్ గ్రాస్. ఇవి కలమంద, కలబంద, కలబంద మొక్క అని చూపించాను అనుకుంటున్నాను నేనైతే. పనస చెట్లు అవి ఆ మొక్కలలో చూపించినా కానీ ఇవాళనైతే అన్ని ఫ్లవర్స్వి. కనకాంబరాలు, కనకాంబరాలు కూడా ఉన్నాయి. ఇందులో ఒకటే కలర్ ఉన్నట్టుంది. ఈ ఈ ఫ్లవర్ చూడండి, ఇది చాలా బాగుంటుంది, నాకు అయితే చాలా ఇష్టము. వెరైటీ బాగుంది కదా. ఇది ఎలా ఉంది? ఇలా మొగ్గనైతే ఇలా ఉంటుంది. ఇవి హైబ్రిడ్ గులాబీలా,
రోజ్ రోజ్ బనారస్ గులాబీ.
బనారస్ గులాబీలంట ఇవి. వైట్, ఇదైతే బాగుంది, ఎంత బాగుంది. ఇది రెడ్, అది పింక్.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
చాలా ఒక్కొక్క దానికి మొగ్గలు అయితే ఎలా ఉన్నాయి. ఇక్కడ అన్ని వెరైటీస్. ప్యూర్ ఎల్లో కూడా ఉంది ఇక్కడ చూడు. ఇది ఆరెంజ్, ఇది ఇలా చూడు. జాజి పువ్వులా, ఇంకా ఏమంటారు, ఇంకా వీటి పేర్లు ఏంటియో, కాగితం పువ్వులు అంటారు. ఇది పింక్, రెక్కలు ఉన్నవి. ఇంకో పర్పుల్ కలర్ చూడు బాగుంది. Purple colour, white, yellow, yellow. ఇది ముద్ద పింక్, పింక్ కొంచెం వేరే కలర్ ఉంది. ఇంకో ఆరెంజ్, ఆరెంజ్ కలర్ ఇక్కడ కూడా ఎల్లో. ఇది ఒక రకం చూడు ఎంత బాగుందో ఇది. ఇది పింక్ రెక్కవే. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి దగ్గరికి పెడితే ఎంత బాగా అనిపిస్తున్నాయో. అయితే మంచిగా పూసినవి గుత్తులు గుత్తులు బాగున్నాయి. ఇంకా ఆరెంజ్ కలర్, ఇది కొంచెం పెద్దగా అయిపోయినాయి. లోడ్ ఇవ్వాలనే దిగింది కదా, అందుకే ఉంది. పర్పుల్ కలర్ అయితే బాగుంది. చిన్న మందార ఫుల్గా పూస్తాయని చెప్పలే. ఒక్క చెట్టు పెట్టుకుంటే పూజకు అసలు డోకా ఉండదు, అలాంటి మందార. ఇవి చూడండి, ఇవి చూడు ఎంత బాగున్నాయో క్యూట్గా. ఎన్ని కలర్స్ ఉన్నాయి. పర్పుల్ కలర్ ఉంది, ఇందులో ఇంకో వైట్ ఉంది, రెడ్ ఉంది, పింక్ ఉంది. ఇంకో వైట్ చూడండి ఎలా ఉందో, వైట్, రెడ్, పింక్.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా మందారాలు పెద్ద పెద్ద టోటల్ ఎల్లో కలర్ కూడా ఉంది మందార. చిట్టి గులాబీలు, చిన్న చిన్న గులాబీలు ఇవన్నీ. ఎన్ని కలర్స్, రెడ్, పింక్, వైట్ అన్ని మొగ్గ మీదనే ఉన్నాయి ఫుల్గా. ఎండనైతే చాలా కొడుతుంది. లెమన్ గ్రాస్ ఇది ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో, చాలా హెల్దీగా ఉన్నాయి. ఇది మన గార్డెన్లో ఉంటే దోమలు అస్సలే రావు. దీనివల్ల టీ కూడా చేసుకోవచ్చు, చాలా మంచిది. లెమన్ లెమన్ టేస్ట్ వస్తుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. మన గార్డెన్లోనైతే దోమలు అస్సలే రావు. ఇంట్లో కంపల్సరీ మన గార్డెన్లో మాత్రం ఉండాల్సిన మొక్క ఇది లెమన్ గ్రాస్. ఇవి కలమంద, కలబంద, కలబంద మొక్క. పనస చెట్లు అవి ఆ మొక్కలలో చూపించినా కానీ ఇవాళనైతే అన్నీ ఫ్లవర్స్వి అన్నీ చూపించాను అనుకుంటున్నాను నేనైతే. కనకంబరాలు, కనకంబరాలు కూడా ఉన్నాయి. ఇందులో ఒకటే కలర్ ఉన్నట్టుంది. ఈ ఈ ఫ్లవర్ చూడండి, చాలా బాగుంటుంది, నాకు అయితే చాలా ఇష్టము. ఈ వీడియోనైతే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే నేను తీశాను, ఏ విధమైన పెయిడ్ ప్రమోషన్ మాత్రం కాదు. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి, మరొక వీడియోలో కలుసుకుందాం.